హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో కరకరలాడే తీయనైన గులాబీ పువ్వులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసుకోండి. మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక గులాబీ పువ్వుల తయారీకి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే గోధుమ పిండి, మైదా పిండి, చక్కెర, కొద్దిగా సాల్ట్, ఇంకా ఆయిల్. ఈ కొద్ది ఐటమ్స్తో మాత్రమే మనం గులాబీ పువ్వులు చాలా ఈజీగా క్రిస్పీగా తయారు చేసుకోవచ్చండి. మేమైతే ఇక్కడ గోధుమ పిండిని తీసుకున్నాము. గోధుమ పిండి ప్లేస్లో మనం మైదా పిండిని వాడుకోవచ్చు. అంటే మేము ఇక్కడ గోధుమ పిండి ఎక్కువ తీసుకొని మైదా పిండి అందులో కొద్దిగా వేసుకున్నాము. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాము. అలాగే చక్కెర, మనకి ఎంత స్వీట్ కావాలనేది చూసుకొని మనం చక్కెర అనేది వేసుకోవాలండి. కొద్దిమంది ఏంటంటే మనం మైదా పిండితోనే ఓన్లీ మైదా పిండితోనే తయారు చేస్తారు. అంటే మైదా పిండి అంత హెల్త్కి మంచిది కాదని మేము గోధుమ పిండి వేసుకుంటున్నాము. మైదా పిండి వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇంకొద్దిమంది ఏంటంటే వరిపిండి కూడా వేసుకుంటారు. అందులో బియ్య పిండి బియ్య పిండి వేసి కూడా కొద్దిగా తయారు చేసుకుంటారు. అంటే కొంచెం క్రిస్పీగా వస్తాయని చెప్పి. ఇప్పుడు మేము ఇవన్నీ కలిపి చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా సాఫ్ట్గా పిండి అంతా కూడా మరీ పల్చగా కాకుండా అలాగే గట్టిగా కాకుండా మనకి క్వాంటిటీలో వచ్చేలాగా కలుపుకోవాలి పిండిని.
నా మాటలు మీ అందరికీ కష్టంగా అనిపించవచ్చు, కానీ అది నిజం.
పిండిని ఇలా కలిపిన తర్వాత మనం ఒక పది నిమిషాలు ఒక పావు గంట సేపు మనం పిండిని అలా పక్కన పెట్టి ఉంచామనుకోండి, మధ్య మధ్యలో పిండి అనేది ముద్దల్లా ఉండిపోద్ది కదా, ఉండలుగా.
రామ్ చిన్నపిల్లడు, ఇంకెప్పుడు తిరిగి రాడు.
అలా ఉండిపోయినా కూడా అదంతా కూడా మెల్ట్ అయిపోతుంది. మొత్తం పిండి అంతా కూడా సాఫ్ట్గా అవుతుంది చేసేటప్పుడు. ఇంకా మనకు టైం ఉందంటే ఒక వన్ అవర్ కూడా అలా ఉంచేసినా పర్వాలేదు, ఇంకా మంచిగా ఉంటుంది. అలా వన్ అవర్ మనం పెట్టుకోవచ్చు, పక్కన పెట్టుకోవచ్చు, ఏమవ్వదు. ఈ పిండి ఇలా కలిపేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కళాయిలో అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కుతున్నప్పుడే మనం గులాబీ పూల గుత్తి ఏదైతే ఉంటుందో దాన్ని కూడా ఆ ఆయిల్తో పాటు వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడి చేసుకున్నప్పుడు మనం మంటనే హై ఫ్లేమ్లో పెట్టి వేడి చేసుకోవాలి. ఆయిల్తో పాటు ఈ గులాబీ గుత్తు కూడా హీట్ అవుతుంది కదా, దాన్ని మనం అప్పుడు పిండిలో ముంచుకొని త్రీ ఫోర్త్ వరకే ముంచాలండి, మొత్తం ముంచేయకూడదు. త్రీ ఫోర్త్ వరకు ముంచి ఆయిల్ మనకి వేగడానికి రెడీగా ఉంది అనుకునేలా చూసుకొని అప్పుడు మనం దీన్ని అయితే గులాబీ గుత్తునైతే ఆయిల్లో ఇలా పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా మనకి పిండి అనేది ఆ పువ్వు షేప్లో అక్కడ జారిపోతుంది. కాకపోతే స్టార్టింగ్లో వేసేవి ఒకటి రెండు వరకు అయితే మాత్రం మనకి అంత గమ్మున జారవు. అప్పుడు మనం ఏంటంటే చిన్న పుల్లతోనైనా చాకుతో అయినా దాన్ని కొంచెం ఇలా వదిలించాలి. ఆ గుత్తు నుంచి ఆ పువ్వు అనేది నూనెలో పడేలాగా వదిలించాలి. వదిలిన తర్వాత అది కొంచెం బ్రౌన్ కలరు, మరీ ఎక్కువ వచ్చేయకూడదండి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి దాన్ని తీసుకోవాలి. తీసి పక్కన పెట్టినప్పటికీ కొద్దిసేపటికి అది కొంచెం కలర్ మారుతుంది కూడా.
మనకి ఇలా తీసేటప్పుడు కూడా ఆ ఫ్లవర్ అనేది, ఆ గులాబీ పువ్వు అనేది మెత్తగా ఉండి ఆయిల్తో కూడి ఉంటుందండి. కొంచెంసేపు అయిన తర్వాత అయితే మాత్రం అదంతా డ్రై అయిపోయి మనకి బాగా క్రిస్పీగా వస్తుంది. అప్పుడైతే తీసేటప్పుడు అయితే మాత్రం కొంచెం మెత్తగానే ఉంటుంది. మళ్ళీ మనం ఆ ఫ్లవర్ తీసేసిన వెంటనే ఆ గులాబీ గుత్తుని ఆయిల్లోనే ఉంచి వేడి చేసుకొని మళ్ళీ పిండిలో ముంచి వేసుకుంటూ ఉండాలి. ఇలా ఒకరం వేస్తూ ఒకరం తీస్తూ చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. లేదా రెండు గుత్తులు ఉంటే ఒకసారి వేసిన తర్వాత తీసేలోగా మళ్ళీ వేసుకోవచ్చు. అలాగా రెండు ఉన్నాయనుకోండి మనకు కొంచెం పని ఈజీ అవుతుంది. కాకపోతే ఏది కూడా కష్టమే ఉండదు. స్టార్టింగ్లో అయితే మాత్రం కొద్దిగా ఒక రెండు మూడు వరకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. రాలేదు కదా అని చెప్పేసి ఎవరు కూడా భ్రమపడొద్దు. స్టార్టింగ్ అలాగే వస్తాయి. తర్వాత తర్వాత హీట్ ఎక్కిన తర్వాత నుంచి అయితే దానంతలు అదే అలాగా ఆ గులాబీ గుత్తు నుంచి ఈ ఫ్లవర్ అనేది ఇందులో విడిపోతుంటుంది. విడిపోయిన దాన్ని మనం తీసేసి చక్కగా పక్కన పెట్టుకోవచ్చు. కానీ తీసేటప్పుడు మాత్రం లైట్ బ్రౌన్ కలర్ ఇంకా రాకముందునే తీసుకోవాలండి. అలా అయితేనే ఇంకా కలర్ కరెక్ట్గా వస్తుంది బయటికి తీసిన తర్వాత కూడాను. ఇవన్నీ ఎక్కువ గాలి కూడా పట్టకుండా మనం కొంచెం స్టోర్ చేసుకోవాలి. గాలి పట్టేసాయంటే వేగంగా మెత్తగా అయిపోతాయి కూడాను. మేము సంక్రాంతికి అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళేటప్పుడు వాళ్ళు తయారు చేశారు ఇవి. ఇక్కడికి వచ్చేటప్పుడు అయితే మేము తెచ్చుకున్నాము. ఒక పెద్ద డబ్బాకి తెచ్చుకుంటే మా పిల్లలు రెండే రెండు రోజుల్లో మొత్తం వాటిని ఖాళీ చేస్తారు. ఈ గులాబీ పువ్వు మీద అయితే నేను ఒక షార్ట్ వీడియో కూడా చేశాను, మీరు అది చూసే ఉంటారు కదా. ఆ చాలా ఫాస్ట్గా అయితే అవి క్లియర్ చేసేసారు. అప్పటి నుంచి కూడా అవి ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారంటే మళ్ళీ ఇన్ని రోజులకి అమ్మ ఇక్కడికి రావడం వల్ల అమ్మ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ పని మొదలుపెట్టింది. అయితే చేసడం చేసింది కానీ ఒకటి రెండు అని కాదండి, దగ్గర దగ్గర రెండు కేజీల పిండి వరకు కూడా తయారు చేసింది అమ్మ. నైట్ అయితే ఒంటి గంట అయింది తయారు చేసినప్పటికి. అంత టైం వరకు ఆ పిండి అంత అయ్యే వరకు కూడా పాపం తను, నేను అక్కడక్కడ హెల్ప్ చేస్తుంటే తనే చేసింది మొత్తం అంతా కూడాను. ఎందుకంటే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు అంత ఇష్టంగా తింటారనే అమ్మ నైట్ అంత టైం అయినా కష్టపడి తయారు చేసింది. ఒక ప్లాస్టిక్ డబ్బా, బియ్యం డబ్బా ఉంటే ఆ బియ్యం డబ్బాకి వచ్చాయండి ఇవి. వీటిని మొత్తం స్టోర్ చేసినా ఒక వన్ వీక్ కూడా రావు నాకు తెలిసి. అంత ఫాస్ట్గా తినేస్తారు మా పిల్లలు అయితే, అంత ఇష్టంగా కూడాను. ఇవైతే తయారు చేసుకోవడం చాలా ఈజీ, ఇంకా తినడానికి కూడా అంతకంటే ఈజీ. చూసారు కదా గులాబీ పూల తయారీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.